హలో దోస్తులు, ఇప్పటిదాకా మన MN cartoon channel అయితే చాలా చాలా ఆదరిస్తూ వస్తున్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఇంకో కొత్త సిరీస్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాము. ఈ రోజు నుంచే ఫస్ట్ ఎపిసోడ్ స్టార్ట్ అయింది. అయితే మీరు ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ మీకు మస్తు మస్తుగా అనిపిస్తుంది. వీడియో మొత్తం చూసాక కామెంట్ అయితే పక్కా చేయండి ఎలా ఉంది అనేది. ఇదైతే కొత్త రకంది తీసుకొచ్చాము, ఇది ఎవ్వరు కాపీ చేయడానికి వీల్లేదు. అయితే మేము ఇప్పటిదాకా ఇంటింటి రామాయణం చేసాము. ఇంటింటి రామాయణం కూడా మంచిగా ఆదరించారు, అది కూడా కంటిన్యూ చేస్తాము. కానీ ఇదైతే కొత్త ఎపిసోడ్ తీసుకొచ్చాము. బాగా రోజుల నుంచి ఆలోచిస్తున్నాము, మీకు అందరికీ ఎంటర్టైన్మెంట్గా మంచిదైతే తీసుకొద్దామని ఇన్ని రోజులు వెయిట్ చేశాము. ఇంటింటి రామాయణం రావడానికి కూడా లేట్ కావడానికి కూడా కారణం ఇదేనండి. అందుకే మీ ముందుకు మంచి సిరీస్ అయితే వచ్చేసింది. ఇంకెందుకు ఆలస్యం, పదండి చూద్దాం. షా షా కాకుల మనవాడ ఎట్లా బుక్కుతున్నాయి చూడు. షా షా ష్ ష్ ష్. మొత్తం వీటికే అయ్యేటట్టున్నాయి, ఇవే తినేటట్టున్నాయి. ఇక మాకేం మిగిలిస్తాయి వీటి గత్తర్లేవా? షా ష్ షా ష్. మీ గత్తర్లేవా? మీ మొదలు ఆరిపోను. మా చేను మీదనే పడ్డరేమే, పక్కోళ్ళ చేను మీద పోయి తినిపోండే. వాళ్ళ చేనేమో మంచిగా లేదు, మా చేనే మంచిగా ఉన్నదే మీకు. జొన్న పెడితేనేమో పందుల ఘోష, మక్క పెడితేనేమో ఈ కాకుల ఘోష. ఏం పెట్టాలి ఇక, ఏం పండియాలమ్మా, వీటితోనే ఉంది ఘోష. పంట చేతికొచ్చే కల్లా మొత్తం సగం వీటికే అవుతున్నాయి. ఎండలో నేనే కావాలుండి గాలవాడాలే, మళ్ళా రాత్రికి నేనే కావాలుండి గాలవాడాలే. ఈ దొంగ సచ్చినోడు ఎక్కడ చచ్చిండో ఏమో, తాగుబోతు సచ్చినోడు ఏడదాయి పడ్డాడో ఏమో, వాని ఆల్ముండ మొయ్య. తాగుబోతు సచ్చినోడు, తాగుబోతు సచ్చినోడు వీడు ఎన్నొద్దుల కోలే, నా గండాన దాప్రమైండు, నా కంట కట్టిర్రు, వీని గత్తర్లేవా? తాగి తాగి ఏనన్న వాడి సావనన్న జావడు, వీని గత్తర్లేవు చూడ్చుకపోను, వీని ఆలుముండ మొయ్య. వీని దినాలు గాను. పెళ్ళై నుంచి ఇదే ఘోష, నాకు ఒక్కనాడు కూడా సుఖం లేదు నా జీవితానికి. అయ్యయ్యో, పెళ్లి అయిన తెల్లారి నుంచే తాగుడు మొదలెట్టిండు వీని గత్తర్లేవా. ఇక తాగనే తాగా అని ఒగలబడ్డాడు. ఇక తెలిసింది తెల్లారి నుంచే వీని తాగుట్ల మన్నువాడా. తాగుడు అయినా వదలడు గాని పెళ్ళాంనైనా వదిలేస్తాడు. మరి అది ఎటు పోయిందో, ఒక్కతి చేను కావలి పోయిందేమో, నేను పోతా అని అన్నాడు. వానికి గత్తర్లే చూడ్చుకపోను, వాని మీద మంట పెట్ట, వానికి అగ్గి పెట్ట, కూడు తెలియదు కుమ్ము తెలియదు, వానికి తాగుడు ఒకటే తెలుసిగా. పొద్దుగాల 9 గంటలకు వచ్చినా చుట్టుపక్కల గడ్డంతా వీకేసి మళ్ళీ కావలుండబడితే వానికి మాత్రం ఏ శర లేదు. తాగినా ఊగినా ఇదొకటే తెలిసి గానికి. ఇప్పుడు పొద్దు పోవట్టే ఇక నేను ఇంటికి పోవాలన్నా, ఈయనే కావాలుండి జావన్నా? రాత్రిలా ఏమొచ్చి పాడైతాయో ఏమో, బుక్కెడు తినన్నా రావాలిగా. లేకపోతే మొత్తము పందులు ఇక కాకులు అవి ఇవి తిని నాశనం చేస్తే చేతికే రాదు పంట. ఇంటికి పోయి కాలవాడనన్న కాలవాడతా. ఇంటికి పోయి బుకెడు తిని మళ్ళొచ్చి మనవాడలనేమో, ఈయనే ఉండి మనవాడలనేమో.
మొగడద్దు, అత్తమామద్దు, ఎవ్వరద్దు దీనికి. మంచిగా గుజ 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 వండుకుంటున్నది, తింటున్నది. ఎట్లా తింటున్నది చూడు. మైసమ్మ పోతు తిన్నట్టు తింటున్నది.
అన్నము కింద ముక్కలు వేసుకొని తింటుండాలి. లేకపోతే చికెన్ ముక్కలు మా పూటకుళ్ళు అత్తచ్చిందంటే, చూసిందంటే మళ్ళీ చికెన్ వండుకొని తింటుందా అని అనుకుంటుంది. కారం ఏమో మీద వేసుకోవాలి, చికెన్ ఏమో కింద అన్నం కింద దోపుకోవాలి. లేకపోతే ఆయంత కుండ కుండ అదే ఆరబోసుకుంటుంది దాని బొందకు. అనుకున్నట్టు రానే వచ్చింది కదా, దీనికి వాసన వచ్చి అలవడ్డట్టున్నది. ఎవరింట్లో ఏం వండిర్రో ఏం తిందామో అని నల్లికుట్ల ముఖంది పొంచులే కాసుకుంటా కూర్చుంటదిగా. చికెన్ వండిందా, మటన్ వండిందా, దాని ఇంట్లో ఎన్నడన్నా తినబోతామా, తాగబోతామా? దాని ముఖంలో నా చెప్పు ఎట్లా చూస్తున్నది చూడు. దొంగ కోళ్ళు పట్టే ముఖం దానిలాగా అన్ని నిలబడి ఏం తింటున్నదంట అని చూస్తున్నది నన్నే.
ఏం తింటున్నవే ఒక్కదానివే? పిలవవు గిలవవు, వాడు రాలేడా ఇంకా ఇంటికి?
కారం నూనె వేసుకొని తింటున్నా. మళ్ళా చేనుకాడికి కావలి పోవాలి కదా. నీ కొడుకేమో ఊరడమ్మ తిరిగినట్టు ఊరి మీద తిరుగుతాడు, నేనేమో పొలం కాడికి పోవాలి. తినకపోతే మరి ఓపుకుంటుందా నడవనికి నాకు?
ఇది ఎన్నడన్నా కారం నూనె వేసుకొని తింటా అది. ఇక చెప్పొచ్చిందమ్మా, ఇవేనా ఒగలంటే ఇంకిన్నున్న ఇంటికి రా అన్నదట. సరే మరి, ఆ కారం నూనెనే ఇంత నాకు కూడా వేసుకరా, తింటా. ఇంటికాడ నేను ఏం వండుకోలేను, ఒక్కదానికి ఏం వండుకోవాలి? మీ మామనేమో ఊరికోయిండు, ఇక నేనేం వండుకోవాలా అని వండుకోలేదు. జరంతా వేసుకొంతా.
దీనికి వాసన వచ్చి కాలబడ్డట్టుంది. నేను చికెన్ వండిన విషయం తెలిసినట్టుంది దీని ముక్కుల పందికొక్కులు జొర్రా. వేసుకొస్తా నేను, ఇది ఆయంత తిన్న తర్వాత వేసుకొస్తా. నేను చేను కాడికి కావలి పోవాలి కదా. ఉప్పు కారం కలుపుకొని వేసుకొస్తా, ఆగు.
పందికొక్కులు తోడితే శబ్దం వస్తుంది చూడు, ఇది తింటే అట్లనే శబ్దం వస్తుంది. దీని కడుపు మీద మంట పెట్ట, దీని కడుపో కాగో, అది తింటనే ఉన్నది. ఒకటే పట్టు కుంభకరుడు తిన్నట్టే తింటున్నది. దీని ముఖంలోన చెప్పు.
ముసల్తానానికి కొడుకును వెనకేసుకొస్తుంటది. ఇది తాగుబోతు కొడుకును వెనకేసుకొస్తుంది. నేనేమో ఇంత కష్టం చేసినా కూడా ఒకనాడు మెచ్చుకోదు. ఇది ఎట్లా పోతుందో ఏమో, ఇది మంచిగా ఉండంగానే పోవాలి ఇది. జర అడ్డం పడ్డదంటే నా చేతిలో చచ్చిందే ఇదిగా. రోజు గంజి నీళ్ళు పోసి చంపుతా.
ఇది కోడలిది కాదు, కొరివి. ఆ అన్నం వేసుకురాయే అంటే అటే పోయింది చూడు, కుక్క చెప్పెత్తుకపోయినట్టే.
ఆ తీసుకో అత్తమ్మ.
ఏమదే ఇది, ఉట్టి కారము ఇంత కొత్తిమీర కలుపుకొని వచ్చినవు, ఏం కూర వండలేవా? ఏ నాకనంగానే ఇట్లా తీసుకొస్తున్నావా?
అయ్యో అత్తమ్మ, నీ మీద నాకేమన్నా పగనా ఏమి? నీకనంగా అట్లెందుకు తీసుకొస్తా? నేను తిన్నదే తీసుకొచ్చిన అత్తమ్మ.
అవునా, నువ్వు ఇదే తిన్నావా? మరి నువ్వు తిన్నది వేరే కలర్లుండే, ఇంట్లో చిప్పలు వేసుకొచ్చినవేందే నాకు?
ఈ సిప్పనే ఉన్నది, గీ సిప్పలనే వేసుకొచ్చిన. తినిగా నేను పొలం కాడికోవాలి మళ్ళా కావాలి, లేకపోతే ఆ పందులు కాకులు పిట్టలు ఆయన తినేస్తాయి ఆ మొక్కజొన్నలు.
సరే పో మరి, నేను తింటగాని.
అమ్మో, ఇది తిన్నదాకా కూర్చోవాలి, లేకపోతే మళ్ళా లోపలికి పోయి గిన్నెలు బోకెలు అన్నీ చదురుతుంది. చికెన్ వండుకున్న విషయము ఆయనతో తెలిసిపోతుంది. ఇది తిన్నదాకా ఇన్నే కూర్చుంటా, నేను ఏడిపోతా, తాళం వేసుకొని పోతా నేను పొలం కాడికి. లేదత్తమ్మా, నీకు మళ్ళీ ఏమన్నా తక్కువ పడితే ఏమి కోళ్ళు ఉండరు కదా, నువ్వు మొత్తం తిన్నదాకుంటది.
అబ్బో, ఎంత ప్రేమనో అన్నట్టు వస్తున్నావే నువ్వు, తక్కడదానో కాదు.
తిను తిను, నీకు ముడికారం గిట్లనే పెట్టాలి, అట్లయితే నేను చక్కగా అవుతావు. మళ్ళీ ఒకసారి మా దగ్గర పూటకుళ్ళకొచ్చి కూర అడగవు.
చాలు పట్టిగా లోపల పెట్టుకొని పోయిగా, నేను పోతా. దీన్ని మళ్ళీ ఒకసారి కూర అడగొద్దు, ముడికారం పెట్టి చంపింది. అవా అవా, కారం అవుతుంది. అవా, దెబ్బ దెబ్బ పోతా ఇంటికి.
మళ్ళా కూరయ్య కోడల్లారా అని అడుగుతావా? అప్పుడు అడిగినప్పుడల్లా ఇట్లా మురికారం కలుపుకొని పెట్టుకుంటా బిడ్డ నీకోసం. ఎప్పుడు పూటకుల దానిలాగా వచ్చి కూరయ్యు కూరయ్యు, ఏమొండినవు ఏమొండినవా అంటది. దీనికి చక్కగా అయింది ఇప్పుడు. అమ్మో, ఎంత చీకటి ఉంది. ఆ దొంగ ముంగుండ కొడుకు ఏడదచ్చిండో ఏమో. నాకు పొద్దుగాల నేనే చేసి మళ్ళా పొలం కాడ ఇప్పుడు మళ్ళా నేనే చేయబడితే కావాలి. వాడు మాత్రము తాగి ఆడదచ్చిండో ఏమో. ఎవరో నవ్వినట్టు సౌండ్ వస్తుంది. డౌటే లేదు, ఎవరో ఏమో ఈ పొద సాటున ఉన్నట్టున్నారు. ఇండ్ల నుంచే వస్తుంది సౌండ్. ఎవరై ఉంటారబ్బా ఇంత చీకట్లా? ఎవరు ఎవరున్నారు అక్కడ? నవ్వుతున్నారు, బయటకు కనిపించరు. ఎవరున్నారు అక్కడ? ఎవరు లేరు. ఆ, ఎవరు లేరు అనేటోళ్ళు ఎవరు?
ఏ నోరు మూసుకొనుండు, బయటకు వినిపిస్తుంది నీ నవ్వు. ఆవిడెవరో ఏమో మన దగ్గరకు వస్తుంది, సపోర్ట్ చేయకుండా గప్చుప్.
ఓయమ్మో, ఇంట్లో ఎవరో ఉన్నారే అమ్మా. ఎవరో ఏమో గుసగుస పెట్టిర్రు. అమ్మో, ఈ నుంచి దబ్బున పోవాలి, దొంగలో మంచోల్లో.
ఓయమ్మో ఓయమ్మో, ఎవరో అనుకున్నా మన ఊరు రత్నమ్మనేనే అమ్మా. ఇంకా నయం మనల్ని చూసిందంటే ఏమన్నా ఉందా? ఊర్లో డబ్బు కూడా పట్టింపు ఉండదు, డబ్బు కంటే దీన్నోరే పెద్దది.
నువ్వు సప్పుడు చేకిట్రా అయ్యా. ఆయనత మనల్ని చూసి చెప్పిందంటే ఇజ్జత్ పోయే పని. నువ్వెందుకు బయట పోతున్నవిట్రా? ఎవరు ఏమో గలీజ్గా ఏం పని చేస్తుర్రో ఏమో, ఆడ పొదసాటుకు దాసుకొని గుసగుస మాట్లాడుతున్నారు. ఏమో పాడుగాను, నేనైతే దబదబ వచ్చేసిన. దొంగలో దొరలో తెలియదు. నేను పోయి పోయి ఒక్కదాన్నే వచ్చిన. మా ఇంటి పక్క స్వప్న నన్న ఎంబడి పెట్టుకరాకపోతిని. ఎవరన్నా ఎట్ల పోని ఆగల పోని, నాకేం చేసేది ఉంది?
జత కూడి నడయాడగా జగముగిసింది సెలయేరుగా, ఒక క్షణమైన నిన్ను వీడినా మది వణికింది కన్నీరుగా. మన ప్రతి సంగమం ఎంతో హృదయాంగమం, మన ప్రతి సంగమం ఎంతో హృదయాంగమం. నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను. ఈ జన్మలో మరి ఏ జన్మలో, ఈ జన్మలో మరి ఆ జన్మలో నిన్ను చూడక నేనుండలేను. పెళ్ళాన్నైనా వదిలి ఉంటాను కాని బంగారం, నిన్ను వదిలి ఉండలేనే నేను. అబ్బా, తాగిన దాంట్లో ఉంటది చూడు కిక్కు. ఈ వెన్నెల్లో పాట పాడుతూ పడుకుంటే ఇంకా కిక్కెక్కుతుందబ్బా.
ఏమయ్యా, కొడుకు అంతకున్నాడంటే నువ్వు ఇంతకున్నావు. ఏందయ్యా ఈ తాగుడు ఈ రాత్రిలో కూడా అవసరమా? నడు ఇంటికి.
ఏంటే సుందరాంగి, ఇప్పుడు వచ్చి నడు అంటున్నావు? పొద్దుగాల నుంచి బుక్కడు తిందామా అని అడిగినావే నువ్వు. నాకు అన్నం వద్దు ఏమొద్దు పో, పండుగ పో నువ్వు, నేను రాను.
గుద్దవాలుగా తొట్టిలో పోసుకున్నట్టు ఆ మందు కడుపులో పోసుకుంటే అయిపోయే, నీకు కూడెందుకయ్యా ఇంకా? ఆ నడుస్తావా ఇప్పుడు కట్ట పట్టుకొని రావాలనా?
ఏ ఎక్కువ మాట్లాడకు, ఎక్కువ మాట్లాడినావంటే మంచిగా ఉండదు చెప్తున్నా. నువ్వు నడిచి మాట్లాడి ఇడికించి నేను మంచిగా పాట పాడుకుంటూ ఈ వెన్నెల్లో ఇలాగే పడుకుంటాను. నువ్వు ఇక్కడ నుంచి. అబ్బా, ఇది చిన్న ఉన్నప్పుడు మన కరాటే నేర్చుకుంటా ఏమి గుద్దు గుద్దుతే నడుమిరిగిపోయింది అవ్వా.
యవ్వా.
చెప్పు, ఇంటవా? మళ్ళొకసారి నేను రాను పో, పడుకపో అన్నావనుకో, ఇట్లనే తన్నులు తింటావు కొడుకన్నాడు.
వస్తున్నానే వస్తున్నానే, వదిలేయే వదిలేయే, నీ కాడు కొడుక వదిలేయే.
తాగిందే కాకుండా పొద్దంతా తిరిగిందే కాకుండా ఈడ వండుకుంటా ఆడ వండుకుంటా అంటావురా ముసలి గాడిదగా. నిన్ను తీసుకుపోయి ఇంట్లో ఎత్తేస్తా ఆగిప్పుడు.
వదిలేయే, నీకు దండం పెడతా, వదిలేయే వదిలేయే, పడతనే పడతనే ముసలిదానా పడతనే, నువ్వు కరెంట్ నేర్చుకున్నావు అనే విషయం మర్చిపోయినానే, నీకు దండం పెడతానే, వదిలేయే వదిలేయే.
అమ్మో ఎంత చీకటుంది. ఆ దొంగ ముంగుండ కొడుకు ఏడ చచ్చిండో ఏమో. నాకు పొద్దుగాల నేనే చేస్తే మళ్ళా పొలం కాడ ఇప్పుడు మళ్ళా నేనే చేయబడితే కావాలి. వాడు మాత్రము తాగి ఏడ చచ్చిండో ఏమో. ఎవరో నవ్వినట్టు సౌండ్ వస్తుంది. డౌటే లేదు, ఎవరో ఏమో ఈ పొద సాటున ఉన్నట్టున్నారు. ఇండ్ల నుంచే వస్తుంది సౌండ్. ఎవరై ఉంటారబ్బా ఇంత చీకట్లా? ఎవరు ఎవరున్నారు అక్కడ? నవ్వుతున్నారు, బయటకు కనిపించరు. ఎవరున్నారు అక్కడ? ఎవరు లేరు. ఆ, ఎవరు లేరు అనేటోళ్ళు ఎవరు?
ఏ నోరు మూసుకొనుండు, బయటకు వినిపిస్తుంది నీ నవ్వు. ఆవిడెవరో ఏమో మన దగ్గరకు వస్తుంది, చప్పుడు చేయకుండా గప్చుప్.
ఓయమ్మో, ఇంట్లో ఎవరో ఉన్నారే అమ్మా. ఎవరో ఏమో గుసగుస పెట్టిర్రు. అమ్మో, ఈ నుంచి దబ్బున పోవాలి, దొంగలో మంచోల్లో.
వాయమ్మో వాయమ్మో, ఎవరో అనుకున్నా మన ఊరు రత్నమ్మనేనే అమ్మా. ఇంకా నయం మనల్ని చూసిందంటే ఏమన్నా ఉందా? ఊర్లో డబ్బు కూడా పట్టింపు ఉండదు, డబ్బు కంటే దీన్నోరే పెద్దది.
నువ్వు సప్పుడు చేకిట్రా అయ్యా. ఆయనత మనల్ని చూసి చెప్పిందంటే ఇజ్జత్ పోయే పని. నువ్వెందుకు బయటకు పోతున్నావిట్రా? ఎవరు ఏమో గలీజ్గా ఏం పని చేస్తుర్రు ఏమో, ఆడ పొద సాటుకు దాచుకొని గుసగుస మాట్లాడుతున్నారు. ఏమో పాడుగాను, నేనైతే దబదబ వచ్చేసిన. దొంగలో దొరలో తెలియదు. నేను పోయి పోయి ఒక్కదాన్నే వచ్చిన. మా ఇంటి పక్క స్వప్న నన్న ఎంబడి పెట్టుకురాకపోతిని. ఎవరన్నా ఎట్ల పోని ఆగల పోని, నాకేం చేసేది ఉంది?
ఓయమ్మా, ఏందా సౌండ్? పెద్ద పెద్దగా అరుస్తున్నాయి, ఏమయ్యావి? నక్కలు అరుస్తున్నాయా, పులి పిల్లలు అరుస్తున్నాయా? ఏం అర్థమైతలేదు. ఓయమ్మో, ఏమదో ఏమో. ఓయయ్యో, ఓరి దేవుడా, ఓయయ్యో, ఓరి దేవుడా, నక్కొస్తుందిరా, నక్క, నక్కరా. ఎలుగో, మలుగో, రండ్రో, రండ్రో, నక్కొస్తుందిరా, నక్క. అమ్మ, అమ్మ, నక్కరా, నక్కరా, ఎంబడి పడుతుందిరా నక్క. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో ఇదన్నమాట. నక్క నన్ను వెంబడిస్తుంది. అమ్మో, అమ్మో, నన్ను వెంబడిస్తుంది. నాకు భయం అవుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మీరే చూడండి మరి.
అమ్మో, నక్కొస్తుందంటేనే మనం కూడా పరిగెడదాం. లేవు లేవు. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మీరే చూడండి మరి.